Hello guys, welcome back to Prathap Tik Toker YouTube channel. ఈరోజు మనం అరకులో ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేస్తున్నాం. సో ఆ ప్లేసెస్ అన్ని మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం అసలు చేయొద్దు. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరగా లొకేషన్స్కి వెళ్దాం.
ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే అరకు అందాలు చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఈరోజు మా ఫస్ట్ డే అనమాట అరకులో. అరకులో మేము ఏమేమి ప్లేసెస్ చూసామో అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అరకు అందాలు అస్సలు మిస్ అవ్వద్దు గైస్, ముందే చెప్తున్నాను. ఈరోజు అయితే మేము అరకులో ఫేమస్ అయిన చర్చికి అయితే వెళ్తున్నాము. మీరు కూడా చూడండి, స్కిప్ మాత్రం అసలు చేయొద్దు. వీడియోని కూడా ఏం ల్యాక్ చేయను, త్వర త్వరగానే చూపిస్తాను అనమాట అన్నీ. సో గాయస్, మొత్తానికైతే మనము అరకులో ఫేమస్ అయిన చర్చి దగ్గరికి అయితే వచ్చాము. ఇదేనమాట అరకులో ఫేమస్ అయిన చర్చి. చూడండి ఎలా ఉందో. ఈ చర్చి ఓన్లీ సండే మాత్రమే ఓపెనింగ్ చేస్తారంట. మీరు మాత్రం అరకు వచ్చినట్లయితే ఖచ్చితంగా చర్చిని అయితే చూసే వెళ్ళండి. చర్చి చూసుకున్నట్లయితే మనకు ఇలా అయితే ఉంటుందన్నమాట. రెడ్ రంగు వైట్ రంగు కలర్లో అయితే ఉంటుంది. చర్చిని మాత్రం అసలు చూడకుండా ఉండొద్దు, ఖచ్చితంగా చూసే వెళ్ళండి. చర్చిని చూసిన తర్వాత అలా కొంచెం ముందుకు వస్తే మనకు ఈ చెట్లు అయితే కనిపిస్తాయి. ఈ చెట్ల పేర్లు వచ్చేసి మిరియాల చెట్లు అంట. అరకులో మీరు ఎక్కువ ఈ చెట్లని గమనిస్తూ ఉంటారు, ఎక్కువ మనకి ఇవే కనిపిస్తుంటాయి. అరకులో చెట్లు మా ఎర్రమట్టి వల్ల చెట్లు అనేవి చాలా హైట్ అవుతాయంట. సో మనమైతే ఇక్కడికైతే వచ్చాము. మేము మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు. సో ఇక్కడికైతే వచ్చి మేము ఇవైతే తీసుకున్నాము. అరకు వచ్చినప్పుడు వీటిని అయితే పక్కా టేస్ట్ చేయండి, నిజంగా చెప్తున్నాను. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అనమాట, వేరే లెవెల్ అనమాట. ఇప్పుడైతే మనము అరకులో వుడెన్ బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్తున్నాము. వుడెన్ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాలంటే మనము ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి అనమాట. సో ఈ నేమ్ వచ్చేసి కాఫీ ట్రైల్ అనమాట. మనం ఇంకా లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాము. మనకు లోపలికి వెళ్ళేదానికి దారి అయితే ఇలా ఉంటుంది. ఇంకా మనం లోపలికి వెళ్ళి చూపిస్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనకు ఇక్కడ లోపలికి వెళ్తుంటే మనకు ఇక్కడే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ టికెట్ తీసుకొని మీరు లోపలికైతే వెళ్ళండి. మనకు చూడడానికైతే ఇలా ఉంటుంది అనమాట లోపల ఎంట్రీ. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. టికెట్ తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. మనకు మొత్తం ఇక్కడ మిరియాల చెట్లు, అన్ని చెట్లు ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. మీరైతే అన్ని చూసుకొని. ఇంకా మొత్తానికైతే ఇదేనమాట అరకులో ఫేమస్ అయిన వుడెన్ బ్రిడ్జి. ఇక్కడ photoshoot, wedding anniversary shootings ఇలా తీస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మీరు కూడా ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకోండి. చూడండి ఎలా ఉందో ఈ వుడెన్ బ్రిడ్జి.
సో గాయస్, ఇప్పుడైతే మనం అరకులో the biggest location చూపిస్తున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో లొకేషన్ చూడండి, చాలా బాగుంది కదా.
యారు అంత పెద్దవానా? వాటర్ ఫాల్స్ చెప్దాము.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసి మేము అరకులో ఉన్న వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. చూడండి, మీరు కూడా స్కిప్ మాత్రం అసలు చేయొద్దు. లొకేషన్ చూడండి, వేరే లెవెల్ అనమాట. ఇక్కడ మొత్తం గ్రీన్ అనమాట. ఎక్కడ చూసినా మనకు చెట్లు కొండలే ఉంటాయి. సో మొత్తానికైతే మనము అరకులో ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర మీరైతే ఫుల్ ఎంజాయ్ చేయండి. అసలు చాలా వాటర్ ఫాల్స్ అయితే వస్తాయి. ఒకసారి పైకి అయితే చూడండి. ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి ఇంకా మా రూమ్కి అయితే వెళ్తున్నాము. రూమ్కి వెళ్ళేసరికి టైం అయితే సెవెన్ అయితే అయిపోయింది. వీడియో నచ్చింటే పక్కా లైక్ చేయండి గాయస్.